హాయ్ అండి. ముందుగా మీ అందరికీ భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో నేను సంక్రాంతి రోజున పూజ ఏ విధంగా చేస్తానో షేర్ చేస్తానండి. సంక్రాంతి అంటేనే పెద్ద పండగ కదండి. ఈ సంక్రాంతి పండగని మీరు, మీ స్నేహితులు, మీ బంధుమిత్రులు అందరూ కలిసిమెలిసి అందంగా, హాయిగా, ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ. హిందువులు జరుపుకునే పండగల్లో సంక్రాంతి ఒకటి. సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. జనవరి 13వ తేదీన భోగి పండగ, జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పండగ, అలాగే 15వ తేదీన కనుమ పండుగ. ఈ పండగ 3 రోజులు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీ ఇంటికి శుభ ఫలితాలు చేకూరుతాయి. మన పెద్దలు పాటించే ఈ నియమాల వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ వీడియోలో నేను సంక్రాంతి పండగ రోజున తేలికగా పూజ ఏ విధంగా చేసుకోవచ్చు, ఆ రోజున పాటించవలసిన నియమాలు ఏంటి, అసలు సంక్రాంతి పండగ విశిష్టత ఏంటి ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఆల్రెడీ నేను భోగి పండగ రోజున, అంటే ఈసారి మనకి భోగి పండగ పౌర్ణమి రెండు కలిసి వచ్చాయండి. భోగి పండగ రోజున స్వామి అమ్మవార్లు ఇద్దరిని ఎలా పూజించాలి అనే వీడియో షేర్ చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడనట్టయితే ఒకసారి చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, యూజ్ అవుతుందండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. భోగి పండుగ గురించి అయితే ముందు వీడియోలో అయితే షేర్ చేశానండి. సంక్రాంతి పండుగ రోజున కూడా ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ముందైతే ద్వార పూజ చేసుకొని పూజా మందిరంలో పూజ చేసుకోవచ్చండి. ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. పూజా మందిరంలో అయితే అందరి దేవుడి ఫోటోలు ఉంటాయి కాబట్టి చక్కగా పూజా మందిరంలోనే పూజ చేసుకోవచ్చు. ముందైతే ఇంటి ముందు చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలి. మనమైతే ముందు రోజు నైటే వేసుకుంటాం కదండి. మామూలుగా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళైతే ఉదయం వేళైనా వేసుకోవచ్చు. అయితే భోగి పండుగ రోజున, అలానే సంక్రాంతి పండుగ రోజున, కనుమ రోజున 3 రోజులు కూడా గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. మరికొంతమంది ఓన్లీ పండుగ రోజునే పెట్టుకుంటూ ఉంటారు. మన ఆచారాన్ని బట్టి పెట్టుకోవచ్చు. గొబ్బెమ్మలు పెట్టలేని వాళ్ళు కనీసం బంతిపూలైనా పెట్టొచ్చండి. ముగ్గు మీద పసుపు, కుంకుమ, కూరగాయలు, అలానే గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. అగరబత్తులు కూడా వెలిగిస్తూ ఉంటారు. కొంతమంది గరికి కూడా పెడుతూ ఉంటారు. పండగ కంటే ముందే దేవుడి ఫోటోలన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాం కదండి. కొత్త పేపర్లు వేసుకోవాలి. న్యూస్ పేపర్లు మాత్రం వేయొద్దండి. ఈ విధంగా ఫ్లవర్స్తో ఉన్న పేపర్లు అయితే వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొత్త పేపర్ అయితే వేసానండి, ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించానండి. సంక్రాంతి పండుగ రోజున తప్పకుండా పూజలో కృష్ణయ్య విగ్రహాన్ని పెట్టుకోండి. అలానే గోమాతను కూడా పెట్టుకోండి. గోమాత అంటే ముక్కోటి దేవతల స్వరూపం అండి. గోమాత కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. గోమాత వెనక భాగం మనకెళ్ళి ఉండేలాగా పెట్టుకోవాలండి. పూజలో ఆవు దూడ విగ్రహం పెట్టుకోండి.
గోమాతకు పూజించినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఈ విధంగా చక్కగా పూజా మందిరాన్ని మొత్తాన్ని పువ్వులతో అందంగా అలంకరించుకోండి. స్వామి అమ్మవార్లిద్దరినీ కూడా పూజించాలి. స్వామివారికి తులసి దళాల మాల సమర్పిస్తే చాలా మంచిది. కృష్ణయ్యకి కూడా తులసి దళాలు సమర్పిస్తే చాలా మంచిదండి. మాల వేసినా చాలా మంచిది. పూజలో తప్పకుండా నెమలి పింఛం పెట్టుకోండి, చాలా మంచిదండి. ముందుగా దీపారాధన అయితే చేసుకున్నానండి. నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేశాను. దీపారాధన ఎప్పుడు కూడా ఏకారతోనే చేసుకోవాలి. పూజలో ఈ రోజున అమ్మవారి పాదాలను అయితే పెట్టుకున్నానండి. ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. అమ్మవారి దగ్గర తప్పకుండా ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకోండి. ఈరోజు ప్రసాదంగా పులిహార కానీ, పానకం కానీ, వడపప్పు కానీ, లేదంటే గారెలు కానీ మీ ఇష్టం ఏదైనా చేయొచ్చండి. అన్ని రకాల పిండి వంటలు కూడా పెట్టొచ్చు. అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకోండి, చాలా మంచిది. ఈ రోజున గోవిందనామాలను చదువుకోండి. స్వామివారి దగ్గర తులసి దళాలని సమర్పిస్తూ గోవిందనామాలను చదువుకుంటూ తులసి దళాలను సమర్పించండి. అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకోవచ్చండి. లేదంటే అక్షింతలతో, పువ్వులతో పూజ చేసుకోవచ్చు. మనం నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో అలానే ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, గోవిందనామాలు, కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. రాముల వారి పాటలు విన్నా కూడా చాలా మంచిదండి. ఆంజనేయ స్వామి అష్టోత్తరం, మనకి వీలైనంత వరకు దేవుడి పాటలను పెట్టుకొని పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అందరూ కలిసి పూజ చేసుకోండి, చాలా చాలా మంచిదండి. అలానే పెద్దలకు కూడా మనం బట్టలు పెట్టుకుంటారు కొంతమంది, అలా కొంతమంది ఉగాదికి పెట్టుకుంటారు, కొంతమంది సంక్రాంతి పండుగ కూడా పెట్టుకుంటూ ఉంటారు. పెద్దలకు మాత్రం సంక్రాంతికి కానీ ఉగాదికి కానీ ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి, మన వీలుని బట్టి పెట్టుకోవచ్చు. అయితే మామూలుగా ఈరోజు బట్టలు పెట్టుకోకపోయినా సరే పెద్దలకు కూడా పెద్దల ముందు ఫోటో ముందు కూడా దీపారాధన చేసి ప్రసాదం అయితే పెట్టుకోండి, చాలా చాలా మంచిది. పెద్దల ఆశీర్వాదం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉంటామండి. నేనైతే నా పూజా మందిరాన్ని ఈ విధంగా అలంకరించుకున్నానండి. సింపుల్గా పండగ రోజున ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. చాలామంది సంక్రాంతి పండగ రోజున మామూలుగా దేవుడి దగ్గర కూడా చీర, గాజులు పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒక డజన్ గాజులు మాత్రం తప్పకుండా పెట్టుకోండి అమ్మవారి దగ్గర. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా కుంకుమార్చన చేసుకోండి, చాలా చాలా మంచిది. ఈ విధంగా సంక్రాంతి పండుగ రోజున సింపుల్గా ఇంట్లో పూజ అయితే చేసుకోవచ్చు. పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ప్రదక్షిణలు కూడా చేయాలండి. స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి, చాలా చాలా మంచిది. సంక్రాంతి పండుగ రోజున ఇంట్లో అందరూ ఉంటారు కదండి, చుట్టాలు అందరూ కలిసి ఉంటారు కాబట్టి అందరూ కలిసి పూజ చేసుకోండి. పూజ ఎంత ఆడంబరంగా చేసామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేదే ముఖ్యం. సంక్రాంతి పండుగ రోజున ఉదయాన్నే గుమ్మానికైతే మామిడి తోరణాలు కట్టుకోండి, చాలా చాలా మంచిది. చాలామంది భోగి పండుగ రోజున కడుతూ ఉంటారు. భోగి పండుగ రోజున కట్టకపోతే మాత్రం సంక్రాంతి పండుగ రోజున తప్పకుండా కట్టుకోండి. అలానే తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలానే ద్వార పూజ చేసుకున్నప్పుడు అమ్మవారి పాదాలను ఇంట్లోకి రామని ఆహ్వానిస్తూ వేయండి, చాలా చాలా మంచిదండి. బియ్యం పిండితో వేసుకోండి. అలానే పాదాల చుట్టూ పువ్వులతో అలంకరించండి, చాలా మంచిదండి. అయితే ఆ పాదాలని ఎవరూ తొక్కకుండా ఉండాలి. సంక్రాంతి పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా శివునికి మాత్రం అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేయాలండి. సంక్రాంతి రోజు చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి, చాలా మంచిది. వీలైతే ఇంట్లో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఆవు పాలతో చేసుకోవచ్చు, తేనెతో, పంచదారతో, పంచామృతాలతో చేసుకోవచ్చండి. కనీసం మంచినీళ్ళతో అయినా అభిషేకం చేస్తే చాలా మంచిది. కాసిని నీళ్లతో అభిషేకం చేసినా ఆ శివయ్య పులకరించిపోయి మన్ని అనుగ్రహిస్తాడండి. శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివునికి అభిషేకం చేయలేని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. సంక్రాంతి పండుగ నాడు పొరపాటును కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఎవరైనా పెరుగును దానం చేస్తే విశేషమైన పుణ్యఫలితాలు లభిస్తాయి. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండాలి. అలాగే మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. సంక్రాంతి తర్వాత రోజున కనుమ పండుగను జరుపుకుంటారు. దీన్ని పశువుల పండుగ అంటారు. కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారని నమ్మకం. కాబట్టి కనుమ పండుగ రోజున మీ పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ప్రసాదాలను సమర్పిస్తే చనిపోయిన మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టాలి. కనుమ రోజున ముఖ్యంగా మినపగారెలు తినాలి అంటారు. అలానే పెద్దలకు కూడా పెట్టాలి, చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పెద్దలకి మినపగారెలు అలానే మాంసాహారంతో భోజనం పెట్టాలి, అంటే నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెడితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. సంక్రాంతి పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా రథం ముగ్గును ఇంట్లోకి వేసుకుంటాం. అలానే కనుమ పండుగ రోజున సంక్రాంతి రోజున నైటే కానీ లేదా కనుమ పండుగ రోజున ఉదయం కానీ రథం ముగ్గును బయటికి పంపించాలి. ఈ సంక్రాంతి పండుగని మీ బంధుమిత్రులతో, మీ ఫ్రెండ్స్తో, మీ స్నేహితులతో అందరితో కలిసి హ్యాపీగా హాయిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరందరూ కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నానండి. మీ అందరికీ ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.